ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. పెడనలో షష్ఠి సందర్భంగా అండి ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అండి. పెడన శివాలయంలో సాయంత్రం వేళ ఇక్కడ భజన కార్యక్రమం జరుగుతుందండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం ఎదురుగా శివాలయంలో అండి.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి సందర్భంగా ఇక్కడ భజన కార్యక్రమం చాలా బాగా కూడా చేశారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.